ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము కుజుడికి సంబంధించిన కొన్ని అంశాలు తెలియజేసుకుందాము. కుజుడికి సంబంధించిన ధాన్యం ఏంటంటే కందులు. కందులు దానం చేసినా కానీ, ఎరుపు రంగు వస్త్రాలు దానం చేసినా కానీ మనకి కుజుడు కలిగించే మనస్తాపం నుండి బయటపడవచ్చు. అంటే కుజుడు కోపానికి అధిపతి అన్నమాట, కోపాన్ని కలిగిస్తుంటాడు. అలాగే పదే పదే పడిపోతూ గాయాలు అవుతూ ఉంటాయి. పై నుండి పడిపోవడం అని కానీ, కింద ట్రావెలింగ్లో పడిపోవడం కానీ, లేకపోతే యాక్సిడెంట్స్ జరగడం కానీ, ఇవన్నీ కుజుడి వల్ల మనకి ఏర్పడే ఇబ్బందులు. అలాగే కుజుడు బ్లడ్ ప్రెషర్ని కలిగిస్తాడు. అంటే ఎక్కువ కోపము ఇటువంటివి వస్తున్నాయి అంటే హై బీపీ ఇటువంటివి వస్తుంటాయి అన్నమాట కుజుని ప్రభావంతో. సో వీటిని తగ్గించుకోవాలంటే కందులు దానం చేయాలి, ఎరుపు రంగు వస్త్రాలని దానం చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే మరొక వీడియోలో బుధగ్రహంతో మనము కలుసుకుందాము. అందాక అందరికీ ఆల్ the best.